అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు నేను కాళ్ళకి మనము టైల్స్ మీద మార్బుల్ మీద నడుస్తాం కదండి, మనకి బ్లడ్ సర్కిల్ బాగుండదు అనమాట కాళ్ళకి. అట్లని నేను మొన్న అప్పుడు నేను చిన్నప్పుడు మా డాడీ వాళ్ళు అట్లా తెచ్చుకున్నారండి, ఒక మ్యాట్ లాంటిది. అలాంటి నేను ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుని తెచ్చుకున్నానండి. ఇట్లుంటుందండి, ఇది ప్లాస్టిక్ అండి, ఇట్లుంటుంది ఇది. చాలా వరకు మనకి బ్లడ్ సర్కిల్ అవ్వదు కాబట్టి కాళ్ళకి మనము చాలాసేపు దీంట్లో నిలబడలేము, ఎందుకంటే మన మైండ్ ఎప్పుడు దిగాల దిగాల అనిపిస్తుంది. అందుకని నేను ఒక్క 2 సెకండ్లు నిలబడతానండి, దిగేద్దాం దిగేద్దాం అనిపిస్తుంది దీంట్లో నుంచి. అందుకని నేను ఇప్పుడు ఏం చేశానంటే, నేను కిచెన్లో వర్క్ పని చేసుకుంటాను కదండి, అట్లా గిన్నెలు తోమేటప్పుడు వంట చేసుకున్నప్పుడు ఇది ఇట్లా కాళ్ళ కింద వేసుకొని నిలబడి దీని మీద ఇట్లా నిలబడి వంట చేస్తానండి. గిన్నెలు కూడా దాని మీద నిలబడి తోముతాను, ఎందుకంటే మన మైండ్ మొత్తము పని మీద పెడతాం కాబట్టి మైండ్ అక్కడికి పోదన్నమాట. అందుకని చాలా వరకు ఎవరు తెచ్చుకున్నా కానీ అట్లా నిలబడండి, చాలాసేపు దీని మీద నిలబడలేమండి ఇట్లా. అందుకని ఇట్లా పని చేసుకున్నప్పుడు అట్లా మీరు కిచెన్లోనే ఎక్కువ కిచెన్లో పెట్టుకున్నారండి మన మ్యాట్ దగ్గర, మనకు గుర్తుంటుంది. ఇంకా చూడంగానే దీని మీద నిలబడి చేయాలి అనిపిస్తుంది అండి. వేరే ఎక్కడైనా పెట్టేసామనుకోండి అది మర్చిపోతామన్నమాట. మన కిచెన్లోనే మనం మ్యాట్ దగ్గరే పెట్టేసుకున్నామంటే మనకు గుర్తు కూడా ఉంటుందండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.